కానీ ఒక్కడే ఒక రాజు తరతరాలుగా ఇప్పటికీ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. అదే డబ్బు. మంచి విద్య కావాలన్న డబ్బే, రోగం వచ్చి మంచి వైద్యం కావాలన్న డబ్బే. డబ్బు లేకుండా ఏది సాధ్యం కాదు. హర్షద్ మెహతా, నీరవ్ మోడీ లాంటి కథలు మనకు చెప్పేది ఒకటే: లాభం కోసం చేసిన మోసం చివరికి కోట్ల కుటుంబాల్ని నాశనం చేస్తుంది. కానీ డబ్బు ఉంటే ప్రపంచాన్ని మార్చే మంచి పనులు కూడా సాధ్యం. ఇంతకీ డబ్బు మంచిదా, చెడ్డదా? మనల్ని నిలబెడుతుందా, నాశనం చేస్తుందా? అసలు డబ్బు కథ ఎక్కడ మొదలైంది? ధనం మూలం ఇదం జగత్. ఈ ప్రపంచాన్ని ఎవరు నడుపుతున్నారు? ప్రేమ, విశ్వాసం, విలువలు అని మనం ఎన్ని చెప్పుకున్నా నిజానికి ఈ ప్రపంచాన్ని నడిపేది డబ్బు ఒక్కటే. కానీ ఒక్కడే ఒక రాజు తరతరాలుగా ఇప్పటికీ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. అదే డబ్బు. ప్రతి ఉదయం మనల్ని నిద్రలేపే అలారం వెనుక, మనం చేసే ప్రతి పని వెనుక, మనం కనే ప్రతి కల వెనుక దాని అదృశ్య హస్తం ఉంది. ఇంతకీ డబ్బు మంచిదా, చెడ్డదా? మనల్ని నిలబెడుతుందా, నాశనం చేస్తుందా? అసలు డబ్బు కథ ఎక్కడ మొదలైంది? వేల సంవత్సరాల క్రితం మనిషికి ఒక ప్రశ్న ఉండేది: నా దగ్గర ఉన్నది ఇచ్చి నాకు కావాల్సింది ఎలా పొందాలి? అలా మొదలైంది వస్తు మార్పిడి. కానీ ఒక రైతుకు బట్టలు కావాలి, ఒక నేత పనివాడికి బియ్యం వద్దు, కుండలు కావాలి. ఈ సమస్యకు పరిష్కారంగా పుట్టాయి నాణాలు. బంగారం, వెండి నాణాలు విలువకు ఒక రూపాన్ని, ఒక గుర్తింపునిచ్చాయి. ఆ తర్వాత బరువైన నాణాలు మోయలేక కాగితం కరెన్సీని సృష్టించుకున్నాం. ఆ డబ్బును దాచుకోవడానికి, అప్పులు తీసుకోవడానికి బ్యాంకులు వచ్చాయి. ఆ తర్వాత టెక్నాలజీతో పాటు ప్లాస్టిక్ కార్డులు, ఆన్లైన్ బ్యాంకింగ్, మనందరి జీవితాన్ని మార్చేసిన యూపీఐ, చివరకు గవర్నమెంట్ కూడా కంట్రోల్ చేయలేని క్రిప్టో కరెన్సీ వరకు వచ్చాం. ఒకప్పుడు మన అవసరాలకు సాధనంగా ఉన్న డబ్బు ఇప్పుడు మన అస్తిత్వానికి ప్రమాణంగా మారింది. మన అవసరాలకు దాన్ని వాడుకునే పరిస్థితి నుండి ఇప్పుడు మనం ప్రతి అవసరానికి అదే మొదటి మెట్టయ్యింది. అది ఉంటేనే ఏదైనా. మంచి విద్య కావాలన్న డబ్బే, రోగం వచ్చి మంచి వైద్యం కావాలన్న డబ్బే. డబ్బు లేకుండా ఏది సాధ్యం కాదు. కానీ డబ్బు ఉంటే ప్రపంచాన్ని మార్చే మంచి పనులు కూడా సాధ్యం. ఒక దాత అన్నదానం చేస్తే ఆకలితో ఉన్నవాడికి ఆహారం దొరుకుతుంది. ఒక ఇండస్ట్రియలిస్ట్ స్కాలర్షిప్ ఇస్తే చదువుకోలేని పిల్లాడు కలలు నెరవేర్చుకుంటాడు. ఒక కంపెనీ సిఎస్ఆర్ ద్వారా హాస్పిటల్ కడితే గ్రామాల్లో వైద్యం అందని చోట్ల కూడా జీవితం లభిస్తుంది. డబ్బు మన దగ్గర ఆగిపోతే అది కాగిత కట్టలు మాత్రమే. అదే డబ్బు ఇతర జీవితాలకు వెళ్తే అది ఆశ, అది ఆశీర్వాదం, ఇంకో తరానికి పునాది. అసలు ఈ డబ్బు మనల్ని ఎంత మార్చేసిందంటే ఎంత డబ్బు ఉన్నా సరిపోదు అన్నదే మనిషి దాహం. ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్న కోరికలు ఎన్ని విలువలు, ఎన్ని సంబంధాలైనా త్యాగం చేయిస్తుంది. న్యాయం డబ్బు ముందు వంగిపోతుంది. పాలిటిక్స్లో బ్లాక్ money ప్రవాహం, ఎన్నికలు సైతం నోట్ల మీద గెలుస్తాయి. చిన్న ఇన్వెస్టర్లు కష్టపడి సంపాదిస్తుంటే అది పెద్దవాళ్ళ స్కామ్లో మాయమైపోతుంది. హర్షద్ మెహతా, నీరవ్ మోడీ లాంటి కథలు మనకు చెప్పేది ఒకటే: లాభం కోసం చేసిన మోసం చివరికి కోట్ల కుటుంబాల్ని నాశనం చేస్తుంది. ఒక తండ్రి సంపాదించిన ఆస్తి కోసం అన్న తమ్ముళ్ళు ఒకరినొకరు శత్రుల్లా చూడడం, బంధాలు, రక్త సంబంధాలు అన్నీ డబ్బు కోసం విడిపోవడం. ఇలా మన చుట్టూనే ఈ డబ్బు ఆడించే ఆటల్ని ఎన్నో చూస్తున్నాం. కానీ మనం ఈ ఆటల్లో పావులం కావద్దు. డబ్బుతో నీ లైఫ్ని సెట్ చేసుకోవచ్చు, కానీ డబ్బే శాశ్వతం అనుకున్నావు అంటే ఆ డబ్బే నిన్ను ముంచేస్తుంది. ఒక యువకుడు కష్టపడి సంపాదించిన డబ్బుతో వ్యాపారం మొదలు పెడతాడు. చిన్నగా మొదలుపెట్టిన వ్యాపారం తన కష్టంతో కంపెనీని పెంచుకుంటాడు.
ఆ కంపెనీ కొత్త జాబ్స్ క్రియేట్ చేస్తుంది, మరిన్ని కుటుంబాలకు ఆహారం సంపాదించే అవకాశాన్ని ఇస్తుంది. ఇది డబ్బుని నువ్వు వాడుకుంటే. కానీ మరో యువకుడు లాటరీలో కోట్లు గెలుచుకుంటాడు. ఒక్కసారిగా చేతిలోకి వచ్చిన ఆ డబ్బుతో ఆయన విలువలు మర్చిపోతాడు. మద్యం, జూదం, తప్పుడు స్నేహాలు, కొన్ని సంవత్సరాలను అంతా పోగొట్టుకొని అప్పుల్లో మునిగిపోతాడు. ఇది డబ్బు నిన్ను వాడుకుంటే. ఇది ఆలోచించి ఏది సరైనదో నువ్వే డిసైడ్ కా. డబ్బు అసలు శత్రువు కాదు, మిత్రుడు కాదు. డబ్బుని ఒక వస్తువులాగానే చూద్దాం. కత్తి రైతు చేతిలో ఉంటే వరి కోయడానికి వాడతాడు. అదే కత్తి ఇంకొకరి చేతిలో ఉంటే హత్య చేయడానికి వాడతాడు. అదేవిధంగా డబ్బు కూడా, అది మంచివాడికి మిత్రుడు, చెడువాడికి శత్రువు. ఇక్కడ శత్రువుగా మారేది డబ్బు మాత్రమే కాదు, వాడిన మనిషి కూడా. ఈ ప్రపంచం మొత్తాన్ని డబ్బు నడిపిస్తుంది. అవును, ప్రతి ఉదయం లేచే మనిషి మొదటి ఆలోచన డబ్బే కావచ్చు. ప్రతి కుటుంబం భవిష్యత్తు కోసం భద్రపరిచే డబ్బే కావచ్చు. ప్రతి కళ నేర్చుకోవడానికి అవసరమయ్యేది కూడా డబ్బే కావచ్చు. కానీ మన హృదయం, మన విలువలు నడిపేది మాత్రం మనమే. డబ్బు మనకు ఒక ఇల్లు కట్టి పెడుతుంది, కానీ ఆ ఇంటిని గృహంగా మార్చేది మన ప్రేమ. డబ్బు మనకి మంచి హాస్పిటల్స్ని తీసుకెళ్తుంది, కానీ మన ఆరోగ్యం కాపాడేది మన ఆలోచనలు, మన అలవాట్లు. డబ్బు మనకు వందల గిఫ్ట్స్ కొంటుంది, కానీ మనిషిని మనసు గెలుచుకునేది ఒక మంచి మాట. డబ్బు ఈ లోకాన్ని నడిపించగలదు, కానీ మన హృదయం, మన ధర్మం, మన ప్రేమ మన జీవితాన్ని నడిపించేది అది. ధనం మూలం ఇదం జగత్, కానీ జీవన మూలం మనసు, విలువలు, ప్రేమ. కాబట్టి డబ్బు కోసం మనం బతకడం కాదు, మన బతుకును మెరుగుపరుచుకోవడానికి డబ్బును వాడుకోండి. అదే నిజమైన ధనం.